యోబు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, శ్రమయు వేదనయు వాణ్ణి బెదిరించెను అని చెప్తున్నాడు. చూసారా, శ్రమ వేదన మనిషిని ఏం చేస్తుందంటే బెదిరిస్తుంది, అంటే డామినేట్ చేస్తుంది. ఎందుకు? మనం మనిషి బలహీనుడు కదా, ఈ బలహీనమైన మనిషిని ఇంకా శ్రమ ఆ బెదిరింపు ఏం చేస్తుందంటే ఇంకా బలహీనుడు చేసి ఇంకా కృంగ తీసినట్టుగా చేస్తూ ఉంది. ఇది మొదటిది. రెండోది మాట్లాడుతున్నాడు ఏంటంటే, యుద్ధము చేయుటకై రాజు సిద్ధపడి తన శత్రువును పట్టుకున్నట్లుగా వానిని పట్టుకొనుచున్నాను రాస్తున్నాడు. అంటే ఒక దేశం మీదకి ఒక రాజు ఏ రీతిగా అయితే యుద్ధానికి పోతున్నాడో, పోతున్నప్పుడు ఆ బయట దేశానికి వెళ్తున్న ఆ శత్రువు దగ్గర ఎంతమంది సైన్యం ఉన్నారు, వాని యొక్క పలుకుబడి ఏంటి అనేది ఈ రాజు ముందే సిద్ధపాటు కలిగి ఎంత సైన్యాన్ని తీసుకెళ్ళాలి, ఎంత సామగ్రి తీసుకెళ్ళాలి, ఎంత ధనము తీసుకెళ్ళాలి, ఏ రీతిగా సిద్ధపడుతున్నాడో, శ్రమ కూడా ఏం చేస్తుందంటే ఒక మనిషిని కృంగదీయడానికి, బెదిరించడానికి సిద్ధపాటు కలిగి ఉంటుంది. అయితే నీవు చేయవలసిన పని ఏంటంటే ఒక్కటే, దేవుని సన్నిధిలో కూర్చొని సిద్ధపాటు కలిగి ఉండాలి. పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో, వీటిలో సిద్ధపాటు కలిగి ఉండాలి. వాక్యం బాగా చదవాలి, వాక్యం బాగా ధ్యానించాలి. ప్రార్థన జీవితం ఎప్పుడైతే కలిగి ఉంటావో ఆత్మ సిద్ధంగా ఉంటుంది. దేని కొరకంటే శ్రమ వచ్చినప్పుడు బెదరకుండా ఉండాలి అంటే ఆత్మ ఏం చేస్తుందంటే స్థిరంగా నిన్ను స్థిరపరుస్తుంది. పేతురు కూడా చెప్తున్నాడు, ఈ భూమి మీద మీ సహోదరులకు కలిగిన శ్రమలే మీకు కలుగుతున్నాయి, కానీ వాటి విషయంలో మీరు ఆలోచన చేయొద్దు, విశ్వాసమందు స్థిరంగా ఉండి వానిని ఎదిరించుడు అని చెప్తున్నాడు. ఒక చెట్టులాగా, ఒక గృహంలాగా, ఒక గొర్రెలాగా స్థిరంగా మనం ఉంటే మనలో విశ్వాసం పెరుగుతుంది. దుష్టుని ఎదిరించే కృపను దేవుడు మనకిస్తాడు. ఎందుకో తెలుసా? యేసుప్రభు చెప్పారు, నేను లోకాన్ని జయించి ఉన్నాను, మీకు లోకంలో శ్రమ కలుగుతుంది కానీ భయపడకుడి, ధైర్యం తెచ్చుకోమని ప్రభువారు చెప్పాడు. ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మన పాపాలు, మన రోగాలు, మన దరిద్రతను కల్వరి సిలువలో మోయడానికి వచ్చాడు. శ్రమలో దేవుడు మనకు తోడై ఉండడానికి వచ్చాడు. అంటే ఎంత ధన్యులమో చూడు, మనం క్రీస్తులో ఉన్నాం కాబట్టి క్రీస్తు మనల్ని ధైర్యపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. కాబట్టి శ్రమ బాధ నిన్ను బెదిరిస్తుందా? భయపడకు, ఈ రీతిగా చెయ్యి, అద్భుతాన్ని చూస్తావు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.